ఇది కూడా ఎర్రచందనం. ఈ చుట్టూనేమో క్రీపర్స్ అంటే పాకుతీ, అంటే పాకే పెడతాం, అంటే బీర, కాకర అవి పెడతాం చుట్టూ ఫుల్గా. ఇది కూడా అంజీరా.
Dry fruits.
కొబ్బరి. ఇక్కడ మెయిన్ నిలిచే అంటే మూడే, ఒకటి కొబ్బరి, తర్వాత టేకు, కర్రీ, బీర, సొర అయ్యే బతుకుతాయి. ఇక ఇదేమో గోరు చిక్కుడు. 2 ఇయర్స్ నుంచి బయట ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ కొంటలేదు, అన్నీ గార్డెన్లో. ఇది చెరుకు. కదా, ఊపిరితిత్తులు అయ్యింది. అప్పుడు ఒక జబ్బు వచ్చింది, ఆ జబ్బు పేరు అది. డైమండ్స్ కట్ చేస్తుంటారు కదా, వజ్రాలు. న్యూమెనో అల్ట్రా మైక్రోస్కోపిక్ సిలికో వాల్కెనో కానియాసిస్ వచ్చిందా?
ఇంకొకసారి చెప్పండి.
మళ్ళీనా?
ఇంకో.
మీరు స్టార్ట్ అనండి.
Start sir, start sir.
Pneumono ultra microscopic silico volcano coniosis. Kidney చదువు.
నో పెట్స్ రా. ఏముంది, ఎలా ఉంది? ప్యాలిండ్రోమ్ అంటారు దీన్ని. అంటే కిటికీ, తెలుగులో కిటికీ, కనక, నితిన్. ఇంగ్లీష్లో చదవాలి ఈ నితిన్ని, తెలుగులో కాదు. కనక తెలుగులో చదవాలి. ఇవన్నీ కూడా బ్రహ్మప్రదాలు. ఇది ఓకే, ఇది okay మీకు.
Big devil.
Big devil.
Spot.
Spots, name tag.
Name tag.
Dim. Okay కదా? ఇది లేదు. Mid gate man stops lived zib. Zib అంటే ఒక జంతువు. ఈ ఇటు నుంచి చదివితే ఇంకొక అర్థం రావాలి. ఇందాక అటు నుంచి చదివితే ఇటు చదివితే సేమ్ అర్థం.
ఏది మాస్టర్?
ఇదేమో బ్యాక్ నుంచి చదివితే ఇంకొక అర్థం వస్తుంది.
ఒకసారి చదవండి మాస్టర్ ఇది.
Big devil spots name tag dim అంటే పెద్ద దయ్యము, స్పాట్స్ అంటే గుర్తుపట్టిందని, ఏమని నేమ్ ట్యాగ్ని డిమ్గా ఉందని, ఏదో ఒక దయ్యం ఒక బ్యాడ్ పర్సన్ నేమ్ ట్యాగ్ డిమ్గా ఉందని గుర్తుపట్టాడు, చూశాడు. తర్వాత మిడ్ గేట్ మ్యాన్, మధ్యలో ఉన్నటువంటి గేట్ మ్యాన్ స్టాప్స్ ఆపేశాడు. ఏమని? లైవ్డ్ బి జిబ్ని, బతికున్న ఒక జంతువుని అని. మీనింగ్ ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, మనకి గ్రామర్ ముఖ్యం. గ్రామర్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ముఖ్యం. తర్వాత ఏసిఈఎస్ ఉంది కదా ఫస్ట్ది. ఏ తర్వాత ఏమొస్తుంది?
B.
B drop అయింది. సి తర్వాత ఏమొస్తుంది?
D.
D drop అయింది. ఒక అక్షరం డ్రాప్ అయ్యి ఇంకొక అక్షరం రావడం, ఇంకొక అక్షరం డ్రాప్ అయ్యి అలాంటిది ఇది ఒకటి.
ఓ.
ఇట్లా నాలుగు అక్షరాలతో లేవు. అంటే ఎఫ్ డ్రాప్ అయ్యి జి, అట్లా నాలుగు అక్షరాలు లేవు ఎక్కడ, ఇది ఒకటే. అట్లాగే బు అంటే ఇట్లా మీకు ఆ లెవెల్ సిమెట్రీ అంటే తెలియదు మీకు, మ్యాథ్స్లో వస్తుంది. సిమెట్రీ అంటే హారిజంటల్ సిమెట్రీ అంటే మధ్యకి ఇట్లా కట్ చేసి దాన్ని ఇట్లా మడితే సేమ్ ఉండాలి. వర్టికల్ సిమెట్రీ అంటే ఇట్లా కట్ చేసి ఇట్లా సేమ్ ఉండాలి. అది కష్టం. ఇది చూద్దాం. అబైడ్ ఉంది కదా, ఏ అన్న అక్షరం?
ఫస్ట్.
బి అన్న అక్షరం?
Second.
D?
Fourth. Fourth.
I ఐదు. ఒక పదంలో ఆటి స్థానంలో ఉన్న ఏదో ఆల్ఫాబెటికల్ స్థానంలో ఉన్న పొడవైన పదం ఏదో ఒకటే, ఇక లేవు. ఏ ఒక స్థానం ఏంటి ఆల్ఫాబెట్లో? ఒకటి కదా, ఇక్కడ ఒకటి ఉంది. బి స్థానం ఏంటి? రెండు. డి ఏంటి? నాలుగో స్థానం, నాలుగు అట్లా అది. వా, ఇందాక చెప్పాను కదా, ఏది ఇట్లా ఇట్లా మడిస్తే ఈ రెండు ఇట్లా కట్ చేసామనుకో, వీటి మీద ఇట్లా కూర్చోబెట్టామనుకో, ఇట్లా కట్ చేసావు దీన్ని ఇక్కడికి, వీటిని ఇక్కడ కూర్చోబెట్టామనుకో ఏమవుతుంది? దాని మీద కరెక్ట్గా కూర్చుంటుంది. దాన్ని వర్టికల్ సిమెట్రీ అంటారు. అట్లా పొడవుగా వర్టికల్ సిమెట్రీ ఉన్న పదం ఇది ఒకటే. రిఫరీ ఉన్నాడు కదా, 1 2 4, ఒక అక్షరం ఒకసారి, రెండు అక్షరాలు రెండు సార్లు, ఇంకొక అక్షరం రెండు సార్లు, ఇంకొక అక్షరం నాలుగు సార్లు. 1 2 4, 1 2 4 6తో లేదు, 1 2 4 8తో లేదు వర్డ్ ఇంగ్లీష్లో. ఇప్పుడు అర్థమైంది చెప్పింది? రెఫరీ అనే దాంట్లో ఎఫ్ ఒకసారి వచ్చింది, ఆరు రెండు సార్లు వచ్చింది,
2 సార్లు.
ఈ అనేది 4.
ఈ నాలుగు సార్లు. అంటే ఏ రేషియోలో పెరుగుతుంది?
2 4
1 2.
2 4 2 1 2 4 డబల్ అవ్వకుండా వెళ్తుంది. 8లో లేదు. పోనీ అట్లా కాకుండా 2 2 పెరుగుతా చూద్దాం. 6తో కూడా లేదు ఇంగ్లీష్లో. ఇక కనిపెడితే నువ్వే గ్రేట్, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ ఇటు నుంచి చదివినా అదే ఇంకో పదం వస్తుంది. ఇది శ్రీ ట్రావెల్ డిపార్ట్ ఎస్ఎస్సిసి చూడు. ఇది దీనికి దగ్గరగా ఉంది చూడండి, మీరు ట్రై చేయండి. ఇది దానికి దగ్గరగా ఉంది. ఇది
ఏ అనేది ఒకటి ఉంది, ఎస్ అనేది 4, ఎస్ ఏ ఒకటి ఉంది, ఎస్ 3 ఉంది, ఎస్ 5, ఈ అనేది 3 ఉంది.
ఎస్ఎస్ఎస్ఎస్
అంటే ఏంటి రేషియో?
1 5 3.
1
1 3 5 1 3 5.
1 3 5. నెక్స్ట్ అన్నీ ఆడ్ నెంబర్స్.
Odd numbers.
7 రావాలి, 7తో లేదు ఇక. ఇక అంత పొడవు పదం లేదు, 7 వచ్చేది లేవు అట్లా. అది ఒక్కొక్కటి ఒకటి. స్విటర్స్ ఇతర్ డబ్ల్యూ తీసే ఇతర్ అట్లా. అది థాట్ అక్కడ చెప్పాంగా, T ఏ ఇక్కడ అవుతుంది.
Thought అటు ఇటు తిప్పుదాం.
ఇది టామ్ టామ్ అనేది ఉంది చూడండి.
Tom Tom.
Tom Tom.
ఇది పెద్ద స్టోరీ.
మాట్.
పెద్ద వెబ్సైట్లో ఏదో ఒక పదం ఇచ్చి ఇదే పొడవైంది ఇక లేదన్నాడు వాడు. లేదు ఉంది ఇంకోటి అని ఛాలెంజ్ చేశాడు. నాకు చెప్పలేవు అన్నాడు. నా పేరు కనుక మీ సైట్లో పెడితే పంపిస్తా, లేకపోతే పంపనన్నా. పెడతానన్నాడు. మీరు వెబ్సైట్ ఓపెన్ చేస్తే నా పేరు ఉంటుంది అక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో. ఇండియా నుంచి నేను ఒక్కనే ఉన్నా ఆ వెబ్సైట్లో. ఇండియన్ నేను ఒక్కనే, మిగిలిన వాళ్ళంతా యూరోప్ కంట్రీస్ వాళ్ళే. అయితే అద్దంలో చూస్తే ఇంకో పదం అవ్వాలి.
మాట్.
కరెక్టే.
మాట్ మాట్.
మాట్ మాట్.
మాట్ మాట్. టామ్ టామ్ అంటే డప్పేస్తాం కదా, టామ్ టామ్ అని, అది అర్థం. మాట్ మాట్ అంటే అర్జెంటీనా దేశాల్లో, లాటిన్ ఇండియా దేశాల్లో ఉండే ఒక టాటాయిస్, దాన్ని ఏమంటారు? టాటాయిస్ అంటే తాబేలు, తాబేలు పేరు అనమాట.
తాబేలు.
తాబేలుని వాళ్ళు టామ్ మాట మాట అంటారు. అద్దంలో కనపడితే పొడవైన పదం, ఇంకో పదం అవ్వాలి. ఇది పొడవైన పదం. దీనికి ఛాలెంజ్ చేస్తే ఇచ్చాను. అట్లా 6 పదాలు 8 ఇచ్చాను. ఇవన్నీ అందులో పెట్టినయే, అందుకే ఇక్కడ పెట్టా. అందులో పెట్టాడు కాబట్టి నా పేరు ఇప్పుడు ఎప్పటికీ ఫర్ ఎవర్ ఉండేది, జీవితాంతం ఫర్ ఎవర్. ఆడ సైట్ మూసేసినంతకాలం ఉండిద్ది. భారతదేశం నుంచి నేను ఒక్కడ యార్లగడ్డ పోలీస్ అని ఉండేది. ఆ సైట్ పేరు చెప్తా, నెట్లోకి వెళ్ళి కొట్టండి, పేజీలతో కూడా చెబుతా. ఇక ఇది ఆల్రెడీ క్లాస్లో చెప్పా, ఇది విచిత్రం.
Police cop.
Police cop.
Police cop.
Okay, ఇవన్నీ ఇక నాన్న ఇక అట్లా చెప్పి ఇది కూడా చెప్పినట్టున్నా.
సీసా.
సీసా. సీసా.
చెప్పానా?
V1 V2.
చెప్పలేదు కదా. ఈజీ. ఇవన్నీ కూడా మీకు గ్రామర్కి సంబంధించినవి క్లాసులు తీసుకున్నప్పుడు చదువుతా. ఇప్పుడు సీసాకి ఇది సికి 3 రూపాయలు ఏంటి?
సీసా scene.
Seesaw scene.
Okay, సీసా సీన్ కదా. వెర్బ్ యొక్క అర్థమవుతుందా నీకు? వెర్బ్ యొక్క మొదటి రూపాలు, మొదటి 2 రూపాలు V1 V2 అంటారు వీటిని. ఓకేనా? V1 V2తో ఏర్పడే ఏకైక పదం ఇది. సీసా అంటే మనం దీని
ఆడేది.
సరే, పార్కుల్లో ఎట్లా ఎట్లా ఎట్లా
చూసేది.
Up and down ఉంది.
వెళ్తారు చూడండి.
Up and down.
దాని పేరు సీసా.
ఓ సీసా, నిజమే
తెలుసు.
సీసా.
నిజమే, సీసా.
స్పెల్లింగ్ తెలియదు కదా.
గ్లాస్.
దీనికి యొక్క ప్రత్యేకత ఏంటంటే వెర్బ్ జాతి ఏంటంటే వెర్బ్ యొక్క మొదటి రూపము రెండో రూపంతో కలిపి ఏర్పడిన ఏకైక ఇంకొక పదం సీసా. ఇక లేవు. ఒక వెర్బ్ యొక్క రెండు రూపాలు తీసుకొచ్చి అంటిస్తే ఒక పదం రాదు ఇంగ్లీష్లో, ఇది ఒకటి తప్ప. ఓకేనా? Do did ఉంది, do did అనే పదం లేదు. Do did done కదా, do did అనే పదం లేదు. అట్లా ఇది వెర్బల్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అనే విషయం చెప్పినప్పుడు ఇది చెబుతాం నేను. అప్పుడు వెర్బుల మీద మీకు ఇంట్రెస్ట్ కలుగుద్ది. ఓహో వెర్బల్ అట్లా ఉంది. ఇంకొకటి చెప్తా చూడండి. ఈట్
Eight.
Eat eight అవును కదా.
Eaten.
ఈట్ స్పెల్లింగ్ ఏంటి?
ఈఏటి.
ఏటి స్పెల్లింగ్ ఏంటి?
ఏటీఈ.
అందులో అక్షరాలకి ఇందులో ఉంది. మళ్ళీ ఇంకోటి చూపెట్టి చూద్దాం. ఈట్లో ఉన్న అక్షరాలే ఇక్కడ కదరా, అవునా? ఈటికి ఏంటి స్పెల్లింగ్? ఈఏ టీ కదా, మరి ఏటికి ఏటి. అట్లా మొదటి రూపంలో ఉన్న అక్షరాలు తిరిగి మళ్ళీ రెండో రూపంలోనే వేరే అటు ఇటు మారిస్తే రెండో రూపం వస్తుంది. అట్లా ఉన్న పదం ఇది ఒకటే, ఈట్ ఏటి ఈట్ అని. ఏమన్నా అర్థమవుతుందా కొంతమంది కన్నా?
ఒకే అక్షరాలతో ఫస్ట్ ఈట్లో ఉన్న అక్షరాలే ఏట్లో వచ్చినాయి కాబట్టి అయింది.
ఎస్, అట్లా వేరే వెర్బుల్లో వేరే వెర్బ్ రూపాయలు ఉన్నాయి కదా మూడు, అట్లా ఏ వెర్బ్ రూపాయలు రావు.
రావు.
అట్లా వెర్బులు అట్లా ఇంకా చాలా ఉన్నాయి. వెర్బుల గురించి చెప్పినప్పుడు ఈ నాలుగు విషయాలు చెప్పామనుకో ఇలాంటి, అప్పుడు మీకు వెర్బుల మీద ఇంట్రెస్ట్ కలుగుద్ది. ఓహో, బీట్ బీట్ beat
Beat beat
చెప్పండి. బీట్ తప్పు
beat beat
బీడెన్ కాదు కదా.
చెప్పు
beat బయట
కాదు, రెండు సేమ్, ఒకటి రెండు సేమ్, ఒకటి రెండు సేమ్ తోటి ఇంకోటి చూడండి ఆడ ఉన్నాయా.
కరెంట్ లేదు. వెలిగిందా?
ఓకే.
వందలు అన్నట్టు ఒక్కోదానికి సంబంధించినవి ఒక చెప్పుకుంటా. ఇదిగో ఏ ఏ అంటే ఏమని చెప్తే ఇది చూడండి, ఓవెల్ లేకుండా పదాలు ఉండవు, కానీ ఓవెల్ లేకుండా ఉన్న పదం ఇది పొడవైంది.
ఏజీ లేకుండా
ఇది కాశ్మీర్ కదా, ఇక్కడ చిన్న అక్షరం పెట్టామనుకో ఒక వస్త్రం అయిపోయింది.
గాలి వస్తుంది అంతే.
వస్త్రం మొదటి అక్షరాలు చిన్నగా పెడితే అర్థం వేరు మారిపోయింది. జపాన్ కూడా ఉంది అట్లా, గోవా మీనింగ్
ఒకటే.
ఒకటే మీనింగ్.
అలా వచ్చేది. ఇది ఒకటే దరిదాపు అదే మీనింగ్, ఇక లేవు.
అదొక్కటేనా?
అట్లా ఒక అక్షరం తీస్తే అదే మీనింగ్, రెండు అక్షరం తీసినా అదే మీనింగ్, అట్లా అది ఒకటే.
ఇది స్మోకర్.
స్మోకర్ అంటే ఇది నీకు అర్థం అవుతుందో చూద్దాం.
ప్లీజ్.
అలా ప్లీజ్ కమ్ ఇన్
అనే కదా. ఇక దయచేయండి అంటే వెళ్ళమంటున్నావు, రమ్మంటున్నావు, దయచేయండి అంటలా. మీరు అక్కడ రాగానే దయచేయండి అన్నానా?
విచ్చేయండి.
ఇప్పుడు ఏమంటాను? ఇక దయచేయండి అంట. అంటే వెళ్ళండి
అర్థం మారిపోయింది.
వెళ్ళండి.
అంటే దయచేయండి అంటే ఏమర్థం ఉంది?
అర్థం మారిపోయింది.
రమ్మనుంది, పొమ్మనుంది.
రమ్మనుంది.
అదే వ్యతిరేక పదం, అదే వ్యతిరేక పదం. దయచేయండి అనేది వ్యతిరేక పదం. ఓకే, అర్థమైంది ఇప్పుడు?
అర్థమైంది.
నిండుకున్నాయంటే
నిండుగా ఉంది. నిండుగా ఉంది.
అదిగో అయిపోయినాయి.
అయిపోయిందండి.
అంతే కదా.
నిండుగా ఉన్నాయన్నావు కదా, రెండు కరెక్టే. బిచ్చగాడు వచ్చినప్పుడు ఏమని చెబుతావు?
నిండుకున్నాయని.
అంటే అర్థం ఏంటి?
నిండుగా ఉన్నాయి.
నిండుకున్నాయనా?
అయిపోయింది
నిండుకున్నాయంటే అసలు అర్థం నిండుకున్నాయని కదా. మరి అదే పదాన్ని నెగటివ్గా ఉపయోగిస్తున్నావు, పాజిటివ్గా ఉపయోగిస్తున్నావు. తెలుగులో ఉన్నట్టు ఇంగ్లీష్లో కూడా చాలా ఉన్నాయి. అది పెద్ద సబ్జెక్టు. స్మోకర్ అంటే ఓకే, ఏం చేస్తున్నప్పుడు ఇట్లా అన్నప్పుడు స్మోక్ని పైన పైపు ఉంటుంది చూడు, దాన్ని కూడా స్మోకరే అంటారు.
స్మోక్ చేస్తాను. స్మోక్ చేస్తాను.
అప్పుడు ఏం చేస్తున్నది అది? అదేం చేస్తుంది? పొగని
వదులుతుంది.
వదులుతుంది.
అక్కడ వదులుతుంది, ఇక్కడ
పేరు.
తీసుకుంటుంది.
పీలుస్తుంది. స్మోకర్ అంటే వదలటం, లోపలికి లాక్కుంటాం, బయటకు వదలటం అని అర్థం అండి. అట్లా చాలా ఉన్నాయి ఇంగ్లీష్లో. దాన్ని ఎట్లా చదవాలో చూడు, నేను చదువుతా ఏనండి, జాగ్రత్తగా చూడండి.
పి పెనుమోనో.
నేను చదువుతాను చూడండి. న్యూమెనో, నేను చదువుతాను నేనంటారా. Pneumono ultra micro scopic silico volcano coniosis, 45 అక్షరాలు ఉంటాయి. Pneumono ultra microscopic silico volcano coniosis.
నేను వీడియో చూసేది.
మీరు రెండు సమానమే కదా. ఫస్ట్ అక్షరం ఏంటి?
D T T
D.
T. ఇందులో టీ ఉందా చూడు.
మాస్టర్.
టీ కట్ చేసావు. నెక్స్ట్ అక్షరం ఏంటి? హెచ్. ఇందులో ఉందా చూడు.
స్కూల్లో.
ఈ నెక్స్ట్ అక్షరం ఇక్కడ ఈ ఉందా?
Master.
Right. C, C అక్కడ, ఇక్కడ సి ఉందా?
స్కూల్లో.
L,
L school.
A,
A master.
S,
S school. S school.
ఇంకొక S,
School master.
Are,
Master.
O, ఇంకొక ఓ, ఎం.
స్కూల్లో. స్కూల్ రెండు. స్కూల్లో. మాస్టర్.
చూసా?
ఒకటే అన్ని వాళ్ళు.
క్లాస్.
అదే అక్షరాలతోటి అటు ఇటు మార్చి ఇది ఒక ఆట. మీకు రాకేష్ మాస్టర్ తెలుసా?
విన్నాను.
డ్యాన్స్.
డాన్సర్.
ఆయన శిష్యుడు ఎవడు? శేఖర్ మాస్టర్. అవునా? రాకేష్ మాస్టర్ తెలుసు, శేఖర్ మాస్టర్ తెలుసు.
తెలుసు.
ఇంగ్లీష్లో రాయండి రాకేష్.
రాకేష్.
వెనక నుంచి చదువు.
రాకేష్.
శేఖర్ అంటే
నేను ఒకసారి ఫేస్బుక్లో పెట్టాను మేడం, ఇద్దరు చచ్చిపోయాడు కదా, శేఖర్ మాస్టర్ బాగా బాధపడుతున్నాడు. బాధపడుతుంటే అప్పుడు వీళ్ళిద్దరిది విడదీయరాని అనుబంధం, ఒకళ్ళు గురు శిష్యులు, వాళ్ళిద్దరు ఫిజికల్గానే కాదు వాళ్ళ పేర్లలో కూడా విడదీయరాని బంధం అని చెప్పి ఇది పెట్టారు. పేర్లో కూడా కలిసి ఉన్నారు కదా, అయ్యే అక్షరాలు కదా ఇవి.
ఓకే. ఓకే. అవునవును సార్.
మళ్ళీ అటు ఇటు మార్చలే, మళ్ళీ బ్యాక్ నుంచి చదివితే సరిపోద్ది. అది అట్లా. అప్పారావు తెలుసా?
మళ్ళీ ఇది సరిపోయింది.
ఒకటి పి ఉందా? పి ఒకటి అట్లా ఏ ఒకటి.
ఏముంది? ఏ సేమ్ అంతే.
మరి అప్పారావు పాపారావు ఇద్దరు తెలుసు, కానీ స్పెల్లింగ్లు మాత్రం అక్షరాలు.
Monday.
Die డైనా మో డైనమో రా, డైనమో
డైమండ్.
డైనమో డైనమో వీక్ వీక్ ఉన్నాయి కదా, 7 వీక్స్.
డైనమో.
ఆ వీక్స్ యొక్క స్పెల్లింగ్లో ఏది కూడా ఇంకొక పదం అవ్వదు, ఒక మండే తప్ప. మండే ఒకటే డైనమో అవుద్ది, వెడ్నెస్డే కష్టం. అట్లాగే నెలలు ఉన్నాయి అనుకో, మార్చ్ అండ్ 3 ఉన్నాయి, మే 1, మార్చ్ 1, ఏప్రిల్ 1. మార్చ్ ఏమో చామ్ సిహెచ్ఏఆర్, మే ఏమో యామ్, యామ్ అంటే మన ఎర్రగడ్డ కందగడ్డ అంటారు సూర్య అది. తర్వాత ఏప్రిల్ ఉంది లిప్రా అని. ఈ మూడే, ఇక మిగిలిన లేవు. అట్లా ఇది కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఛాలెంజ్. ఇది కూడా ఇంగ్లీష్లో మీకు తెలియకుండా అక్షరాలు చాలా రకాలు ఉంటాయి. పొడవు అక్షరాలు, పొట్టి అక్షరాలు. చిన్న బడి, నాలుగో బడి అంటారు, ఏదంటారు కదా, దాంట్లో అక్షరాలు ఏముంటాయి? ఏ ఎట్టు ఉంటుంది, ఏ ఇంత చిన్న అక్షరం అంటే పొట్టి అక్షరం అంటాం, షార్ట్. బి పొడవు, లాంగ్.
పొడవు.
అట్లా లాంగ్ లెటర్స్ షార్ట్ లెటర్స్ ఉన్నాయి కదా, షార్ట్ లెటర్సే అన్నీ, లాంగ్ లెటర్సే అన్నీ, బట్ ఆల్టర్నేటివ్. ఒకటి పైకి ఉంది, ఒకటి కిందకి ఉంది, పైకి ఉంది.
Upwards, downwards.
ఆ పైకి చూసావా, ఇది కూడా ఛాలెంజే. అయితే అన్నీ పైకి కిందకు ఉన్నాయి, అన్నీ లాంగ్ లెటర్సే. ఎన్ని? 12. 10 అక్షరాలతో ఉంది వాడి దగ్గర, 12 నేను ఛాలెంజ్ చేస్తే లేవన్నాడు. ఇది పంపించా, హైట్ IT అన్ని లాంగ్ అక్షరాలు అవి. ఐ అనేది దానికి ఒక ప్రత్యేకత ఉంది, షార్ట్లోకి వెళ్ళుద్ది, లాంగ్లోకి వెళ్ళుద్ది, అది దాని అడ్వాంటేజ్ ఉంది. షార్ట్ లెటర్స్ రాసినప్పుడు ఓకే, లాంగ్ లెటర్ రాసినప్పుడు ఓకే. అది టీల్స్ చూడండి, అవన్నీ కూడా పైకే, పైన అని పొడ పైన ఉంటాయి, కిందకి వెళ్ళవు అట్లా.
An ox at my house.
Okay.
To bull or to be on an ox at my house.
మూసుకో.
ఎంత ఇది?
మంచిది మేడం. ఎట్లా ఉంది యూ? దగ్గర అయిపోయింది. ఇంటర్వ్యూలోకి వెళ్ళాను. స్టీల్, స్టీల్ తెలుసా? స్టీల్ అంటే మనం ఇదిగో స్టీల్ కదా ఇది, అవునా? ఈ అక్షరాలతోటి ఇంకా 8 పదాలు తయారు చేయొచ్చు. ఇదే లాంగెస్ట్. స్లేట్ తెలుసుగా, పలక అది. ఇదే లాంగెస్ట్. 5 అక్షరాలతోటి ఇన్ని పదాలు తయారు చేసేది ఇది. పొడవైంది ఇంతవరకు. ఓకే, ఇదిగో దీన్ని బ్యాక్ టిప్ బిట్ అంటే బ్యాక్ చేస్తే ఇది
ట్యాప్, బ్యాట్, నిప్పు.
తర్వాత ఇది ఆల్రెడీ మీకు అక్కడ చెప్పే చూడండి, ఇది వచ్చింది బి కదా. దీనికి ఆపోజిట్లో ఉంది ఈ, సారీ చూడు ఎండ్ కదా, ఈ ఎండ్ ఎండ్ ఓకేనా? ఎండ్ అంటే చివరి కదా. ఈ తర్వాత ఏమొస్తుంది?
ఎన్ తర్వాత ఓ, డి తర్వాత ఈ.
ఎన్ తర్వాత ఏమొస్తుంది?
ఓ.
డి తర్వాత ఏమొస్తుంది?
ఈ.
ఫో అంటే శత్రువు అని, ఫ్రెండ్ ఫో. ఈ ఫ్రెండ్ ఫో అనేది నీకేం గుర్తొస్తుంది చెప్పి ఇప్పుడు? శత్రువు, ఫ్రెండ్ అంటే స్నేహితుడు, ఫో అంటే ఏం గుర్తొస్తుంది ఇప్పుడు? ఇప్పుడు ఈ సబ్జెక్టులు అన్నీ విన్నావు, చాలా విన్నారు మీరు. ఇందులో ఒకటి ఉంది, అది నేను చెప్పిందే ఉంది ఇందులో. ఫ్రెండ్ ఫోలో రెండు లెటర్లు తీసుకున్నా, ఏ రెండు లెటర్లు తీసుకున్నా కానీ అది ఉంటుంది. ఇది అక్కడ చూడు, అది హైలైట్. ఇక ఇప్పుడు అవదాం మేడం, ఇది అది హైలైట్. ఈవెన్ వుడ్ అనమాట, ఇది దీని మీద చెప్పింది.
పర్వాలేదులే మాస్టర్. ఏంటంటే
ఈ రోజున ప్రపంచంలో చాలామంది సిజేరియన్ వేసుకుని పిల్లల్ని కన్నారు, పిల్లల్ని కన్నారు. అంత ఇంపార్టెంట్ ఏంటి తెలుసా? వెనక నుంచి చూడండి, బ్యాక్ నుంచి చదవండి.
22 02
02 22 వచ్చింది.
ఇంకొక ప్రత్యేకత ఉంది, పైనుంచి చూసినా అంతే, ఇట్లా ఇది ఇట్లా అటు నుంచి చూసావు నువ్వు సేమ్ ఇట్లా చూడు, ఇట్లా అంటే రెండు మళ్ళీ రెండుగానే కనపడుద్ది. ఇప్పుడు రెండు నువ్వు ఏడు ఉందనుకో, ఏడుగా కనపడితే పైనుంచి చూస్తే ఇట్లా ఎలిగిలిగి ఉండేది కదా. అదే దీన్ని చూడు, మళ్ళీ సేమ్ రెండు రెండే.
అట్లా రెండు యాంగిల్స్ నుంచి చూసినా సేమ్. అంటే పృథ్వీ రెండో అబ్బాయి, వై అంటే యార్లగడ్డ. ఇంకోటి ఎస్ అంటే సామ్రాట్, పి అంటే ప్రబలి గాడి భార్య, వై అంటే యార్లగడ్డ.
అంటే ఆలుగడ్డ.
6 కాంబినేషన్లు ఉన్నాయి అందులో. మళ్ళీ దానికి మీనింగ్, నాదే మీనింగ్.
మీదే.
అట్లా ప్రతి the good dad and dad and bro are bad, sis is ugly. Cinema పేరు ఒకటి ఉంది, the bad the good the ugly అని English. Mom and I are good అట, ఎందుకన్నా మరి mom I good, dad brother bad, sis మాత్రం అగ్లీ.
Daddy and
ఎందుకో తెలుసా? ఆ వాక్యాన్ని తీసుకెళ్ళి అద్దం ముందు పెట్టి, అద్దంలో పెట్టి చూసాం అనుకో, మామ్ మామగానే ఉంటుంది, ఐ ఐగానే ఉంటుంది. సో వాళ్ళిద్దరు గుడ్ అంతే కదా. అదే డాడీని పెట్టు,
తిరిగి ఓకే.
బాగోదు కదా. డాడ్ వచ్చిద్దా? కానీ ఏదైనా పదం వచ్చిద్దా? రాదు. అదే బ్రో పెట్టు, ఏదైనా సిస్ పెట్టామనుకో ఏమొచ్చి వచ్చింది, ఏమొచ్చింది? 515.
515 వచ్చింది.
కాబట్టి అగ్ని. ఏదో.